Hi friends, welcome to Success Series Publications. తెలుగుకు సంబంధించి క్విక్ రివిజన్ వీడియోస్లో భాగంగా మనం మూడవ తరగతి ఐదవ పాఠ్యాంశమైన పొడుపు విడుపు అనే పాఠ్యాంశానికి సంబంధించి ఇప్పుడు సమాచారాన్ని తెలుసుకుందాం. ఈ పొడుపు విడుపు అనే పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం భాషాభిరుచి. అలాగే ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ సంభాషణ. నెక్స్ట్ ఈ పాఠ్యాంశంలో ఇవ్వబడినటువంటి కవిపరిచయం ఇప్పుడు చూసే ప్రయత్నం చేద్దాం. ఈ పాఠ్యాంశంలో చింతా దీక్షితులు గారికి సంబంధించిన కవిపరిచయం ఇవ్వటం జరిగింది. ఇప్పుడు చింతా దీక్షితులు గారికి సంబంధించిన వ్యక్తిగత సమాచారాన్ని ఇప్పుడు చూద్దాం. ఆయన 25/8/1891లో జన్మించడం జరిగింది. అలాగే ఆయన 25/8/1960లో మరణించడం జరిగింది. ఈయనకి సంబంధించిన రచనలు చూసినట్లయితే కేవలం నాలుగే నాలుగు రచనలు ఉన్నాయి. చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఏకాదశి, రెండవది శబరి, మూడవది వటీరావు కథలు, నాలుగవది లక్క పిడతలు. ఈ లక్క పిడతలు అనేది గతంలో ప్రశ్న రావడం జరిగింది. చాలా జాగ్రత్తగా దీన్ని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ ఈయనకి సంబంధించినటువంటి ఇతర అంశాలు చూస్తే ఈయన కవి, కథకులు, విద్యావేత్త, తెలుగులో బాల సాహిత్యానికి తొలితరం మార్గదర్శకుల్లో ఈయన ఒకడు. నెక్స్ట్ గిరిజనులు, సంచార జాతుల గురించి తెలుగులో రాసిన తొలి రచయిత ఈయనే. ఇది ఒకసారి జాగ్రత్తగా చూడండి. గిరిజనులు, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత చింతా దీక్షితులు. ఇలా ప్రశ్న అడగొచ్చు. గిరిజనులు, సంచార జాతుల గురించి తెలుగులో కథలు రాసిన తొలి రచయిత ఎవరు అని ప్రశ్న రావడానికి అవకాశం అయితే ఉంది. Thank you for watching this video.